హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ ఈ వీడియో చూసే ముందు ఫస్ట్ మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఫస్ట్ అయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేవి మీకు చాలామందికి ఇన్ఫర్మేషన్ అనేది మీరు లైక్ చేస్తే చాలామందికి ఈ వీడియో అనేది చూపిస్తుంది యూట్యూబ్. సో అందుకని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఈరోజు నేను డెంగ్యూ, ఇప్పుడు బాగా వర్షాకాలం కదండి, వర్షాలు బాగా పడుతున్నాయి. సో డెంగ్యూ అనేది చాలా మందిని డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ అనేవి జ్వరాలు ఫుల్గా వస్తున్నాయి. అసలు డెంగ్యూ అనేది ఎందుకు వస్తుంది, డెంగ్యూ దోమ వల్ల వస్తుంది అనేది మనకు తెలుసు. బట్ డెంగ్యూ dengue fever అనేది ఒక వైరస్ వల్ల వస్తుంది. సో డెంగ్యూ అనేది వైరస్ వల్ల వస్తుంది. దోమలు కుడతాయి, బట్ దోమలను దోమలు కుట్టేటప్పుడు ఎప్పుడైతే దోమలు ఇప్పుడు ఆల్రెడీ డెంగ్యూ ఉన్న మనుషులను కుట్టిన తర్వాత మన హెల్తీ ఉన్న పర్సన్స్ వచ్చి కుట్టినప్పుడు ఆ దోమల్లో ఉన్న ఆ వైరస్ అనేది హెల్తీ ఉన్న పర్సన్కి వచ్చి చేరుతుంది. సో దానివల్ల వస్తుంది అనమాట డెంగ్యూ. సో ఆ డెంగ్యూను వచ్చే వైరస్ ఏంటంటే ఇడిస్ ఈజిప్టి అనే ఒక వైరస్ వల్ల వస్తుంది. అది ఏంటి, నాలుగు రకాల వైరస్లు అవి, D E N one, D E N two, D E N three, D E N four అనేది ఈ నాలుగు రకాల వైరస్లు అనమాట. డెంగ్యూను మనకు డెంగ్యూ కలగజేసే వైరస్లు అనమాట. దోమలు కుట్టడం వల్ల వస్తుంది, కానీ దోమలు దోమలు దానిని క్యారీ చేస్తాయి అన్నమాట. అంటే ఒక ఇన్ఫెక్టెడ్, అంటే ఇప్పుడు ఒకరికి డెంగ్యూ ఉందనుకోండి, ఆ డెంగ్యూ ఉన్న పర్సన్ నుండి ఆ దోమలు అతన్ని కుట్టి మళ్ళీ హెల్తీ ఉన్న పర్సన్ వచ్చి కుట్టడం వల్ల ఈ దోమలు కుట్టినప్పుడు డైరెక్ట్ బ్లడ్లోకి రిలీజ్ చేస్తాయి ఆ వైరస్ను. సో అట్లా దానివల్ల మనకి డెంగ్యూ అనేది వస్తుందన్నమాట. సో ఈ డెంగ్యూ అనేది వచ్చినప్పుడు దాని లక్షణాలు ఎలా ఉంటాయంటే విపరీతమైన జ్వరం వస్తుందండి. తర్వాత మనం కొంచెం పని చేసినా అలసిపోతుంటాము, ఒకటేమైనా వామిటింగ్స్ అవుతాయి, లేకపోతే మోషన్స్ అవుతాయి, విపరీతమైన తలనొప్పి వస్తుంది. తర్వాత చాలా కడుపులో చాలా నొప్పిగా ఉంటుంది. తర్వాత ఇంకా కొంచెం కొంచెం మజిల్స్ కండరాలు అనేవి బాగా పెయిన్ఫుల్గా ఉంటాయి. తర్వాత ఈ కాళ్ళు చేతులు విపరీతమైన నొప్పి వస్తుంది. తర్వాత సమ్టైమ్స్ కొన్నిసార్లు ఏమైనా ముక్కులో నుండి చిన్నగా బ్లడ్ రావడము, లేకపోతే చిగుళ్ళలో నుండి బ్లడ్ రావడము, అలాంటివన్నీ వస్తాయి. కొంచెం పని చేసిన అలసిపోవడము, మనకు ఆల్రెడీ ఫీవర్ ఉంటుంది, మనం ఎలాగో ఫీవర్ వస్తే ఒకరోజు మామూలుగా ట్యాబ్లెట్ వేసుకున్నా తగ్గలేదు, ఇవన్నీ లక్షణాలు. ఇంకా ఫీవర్తో పాటు మనకి ఒళ్ళ నొప్పులు, తర్వాత విపరీతమైన అలసట, విపరీతమైన తలనొప్పి, కడుపులో నొప్పి. ఈ జ్వరము మామూలుగా మామూలు జ్వరం అయితే ఏదైనా పారాసెటమాల్ అట్లా వేసుకుంటే తగ్గుతుంది కదా, ఇది అట్లా తగ్గదు, హెవీ ఫీవర్ వచ్చేస్తుంది అనమాట. సో ఇలాంటి లక్షణాలు అన్నీ ఉంటాయి. సో జాగ్రత్తగా అవన్నీ గమనించుకోండి. చాలామందికి చదువుకున్న వాళ్ళకి ఈ లక్షణాలు తెలిసి తెలిసి ఉండొచ్చు, బట్ చదువుకోని వాళ్ళకు కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ తెలిస్తే మంచిది కదా అని చెప్పి నేను దాని గురించి చాలాసేపు చదివి వీడియో తీస్తున్నాను అనమాట. ఆల్రెడీ నేను కూడా అంటే ఫార్మసీ స్టూడెంట్ కాబట్టి నాకు దానిల మీద దీనిల మీద కొంచెం అవగాహన ఉంది. సో ఇలాగా లక్షణాలు అనేవి చాలా విపరీతమైన ఎక్కువ ఎక్కువ ఫీవర్ వస్తుంది, కడుపులో నొప్పి వస్తుంది, వామిటింగ్స్ అవుతాయి, లేకపోతే మోషన్స్ అవుతాయి. ఇలాంటి లక్షణాలన్నీ గుర్తుపెట్టుకోండి. విపరీతంగా అంటే మజిల్స్ అనేవి బాగా పెయిన్ వస్తాయి. సో ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు మీరు ఆ జ్వరము, మామూలుగా జ్వరము హెవీ ఫీవర్ వస్తుంది, మీరు నెగ్లిజెన్స్ చేయకుండా కంపల్సరీ డాక్టర్ దగ్గరికి పోయి బ్లడ్ టెస్ట్ చేయించుకోండి. సో ఈ డెంగ్యూ వచ్చినప్పుడు కొన్ని కొన్నిసార్లు దద్దుర్లు కూడా వస్తాయన్నమాట. దద్దుర్లు మనం చిన్న పని చేసినా అలసిపోతుంటాము. సో అలా అలసిపోవడము, లేకపోతే ఈ కంట్లో ఈ కళ్ళు ఉంటాయి కదా, ఈ కళ్ళ వెనకలో కూడా ఏదన్నా బాగా నొప్పి వచ్చినట్టు అలా అనిపిస్తుందండి. ఇలాంటివి కొన్ని బాగా లక్షణాలు కనపడినప్పుడు ఫస్ట్ అయితే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయించుకోండి. అంటే డెంగ్యూనా ఇది మామూలు ఫీవరా అనేది. కానీ ఎట్టి పరిస్థితుల్లో గుర్తుపెట్టుకోండి, ఒక్క రోజుకు మించి ఫీవర్ ఎక్కువ అసలు తగ్గకుండా హెవీ ఫీవర్ వస్తే మాత్రం కంపల్సరీ బ్లడ్ టెస్ట్ చేయించుకొని డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళి చూపించుకోండి. నెగ్లెక్ట్ చేయొద్దు, ఎందుకంటే వర్షాకాలం ఈ డెంగ్యూ ఫీవర్లు బాగా వస్తాయి అన్నమాట. సో ఈ డెంగ్యూ వచ్చినప్పుడు కొన్ని రకాల టెస్టులు చేయించుకోవాలి. సిబిసి, సిబిపి అంటే కంప్లీట్ బ్లడ్ బ్లడ్ పిక్చర్, అంటే మన రక్తంలో ప్లేట్లెట్స్ ఏమన్నా పడిపోయినాయా, ప్లేట్ తర్వాత డబ్ల్యూబీసీ ఎంత ఉంది, ఆర్బీసీ ఎంత ఉంది, అంటే ఎర్ర రక్త కణాలు ఎన్ని ఉన్నాయి, తెల్ల రక్త కణాలు ఎన్ని ఉన్నాయి, అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా. తర్వాత రక్త ఫలికికలు అంటే మనము రక్తాన్ని గడ్డగట్ట, ఇప్పుడు మనకి ఏదన్నా గాయం అయిందనుకోండి, వెంటనే మన రక్తం వచ్చి గడ్డ కట్టాలి. అవి అలా గడ్డ కట్టేనికి చేసేవి, గడ్డ కట్టేలాగా చేసేవి ఏంటివంటే రక్త ఫలికికలు, దానిలను ఇంగ్లీష్లో ప్లేట్లెట్స్ అంటాం. సో ఈ ప్లేట్లెట్స్ కౌంట్ కరెక్ట్గా ఉందా లేదా ఇదన్నీ తెలుసుకోవడానికి కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అనేది తీస్తారు. సో మీరు మీకు ఏదన్నా ఎక్కువ జ్వరం ఉండి విపరీతంగా కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, చాలా అలసటగా, తలనొప్పి, ఇలా లక్షణాలన్నీ కనిపించినప్పుడు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి బ్లడ్ టెస్ట్కి ఇచ్చి కంప్లీట్ బ్లడ్ పిక్చరు, తర్వాత ఈ ప్లేట్లెట్స్ రక్త పలికికల కౌంట్ ఎంత ఉందో ఇవన్నీ టెస్టులు అయితే చేయించుకోండి. ఈ టెస్ట్ చేయించుకున్నప్పుడు మీకు తెలిసిపోతుంది. ఒకవేళ ప్లేట్లెట్స్ ఏమన్నా పడిపోయి ఉంటే డెంగ్యూ, లేకపోతే డెంగ్యూ వచ్చినట్టు ఏమన్నా ఏమన్నా నిర్ధారణ అవన్నీ వస్తాయన్నమాట మీరు బ్లడ్ టెస్ట్కి ఇచ్చినప్పుడు. సో మీకు కొంచెం హెవీగా ఫీవర్ ఉన్నా ఏమన్నా ఇబ్బంది ఉన్నా ఒక్క రోజుకు మించి రెండు రోజులకు మించి ఆలస్యం చేయకుండా వెంటనే మీరు వెంటనే బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకోండి ఎట్టి పరిస్థితుల్లో. సో కంప్లీట్ బ్లడ్ పిక్చరు అలాంటివి మనం వాళ్ళ మనకు హాస్పిటల్లో వెళ్ళి చెప్తానే వాళ్ళు చేస్తారు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చాలా డెంగ్యూ ఫీవర్లు వస్తున్నాయి కాబట్టి. సో ఈ డెంగ్యూ అనేది ఎప్పుడు కూడా డబ్ల్యూబీసీ అంటే వైట్ బ్లడ్ సెల్స్, అంటే రక్త తెల్ల రక్త కణాల మీద ఎఫెక్ట్ బాగా చూపిస్తుందండి. ఫస్ట్ డెంగ్యూ వస్తానే ఈ రక్త ఫలికికలు నేను ఇందాక చెప్పాను కదా, మనకి ఏదైతే రక్తం మనకి ఏమన్నా అయినప్పుడు రక్తము మనకి ఏదైనా చిన్న గాయం అయితే వెంటనే రక్తం గడ్డ కడుతుంది కొన్ని సెకండ్స్లో. సో అలా రక్తం గడ్డ కట్టాలి అంటే మన రక్తంలో రక్త ఫలికికలు అనేవి ఉంటాయి. సో దానిలో ప్లేట్లెట్స్ అంటారు. ఈ డెంగ్యూ ఈ వైరస్ అనేది కరెక్ట్గా రక్త ఫలికికల మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. అంటే ఈ రక్త ఫలికికలు అనేవి తగ్గిపోతాయి. ఇది దాని మీద ఎక్కువ దాని మీద ఎక్కువ ఈ డెంగ్యూ వచ్చినప్పుడు ఈ ప్లేట్లెట్సే చాలా ఇంపార్టెంట్ అండి. ప్లేట్లెట్స్ పడిపోతాయి ఈ డెంగ్యూ వల్ల. అంటే ఈ డెంగ్యూ కారణం చేసే వైరస్ వల్ల, అదే ఎడిస్ ఈజిప్టి అని చెప్పాను కదా వైరస్, ఆ వైరస్ వల్ల ఈ ప్లేట్లెట్స్ అనేవి మనకు పడిపోతాయి. యాక్చువల్గా ప్లేట్లెట్స్ అనేవి అంటే హెల్తీ పర్సన్కి ఎన్ని ఉండాలంటే ఒక లక్ష యాభై వేల నుండి నాలుగు లక్ష యాభై వేల వరకు ఉంటాయండి హెల్తీ పర్సన్కు. అంటే ఆరోగ్యకరమైన ఒక మనిషికి అంత ఉండాలి. ఒక లక్ష యాభై వేల నుండి నాలుగు లక్షల యాభై వేల వరకు ఉంటాయన్నమాట ఆరోగ్య ఆ మధ్యలో ఉంటాయి. బట్ ఎప్పుడైతే డెంగ్యూ వచ్చిన మనిషికి అవి సడన్గా నలభై వేలు అట్లా తగ్గిపోతాయండి పూర్తిగా. అలా తగ్గిపోకూడదు, ప్లేట్లెట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో అలా పడిపోతాయి. సో మీరు ఇది ఇది ఈ ఈ ప్లేట్లెట్స్ పడిపోవడం అనేది చాలా డేంజరస్ అన్నమాట. నేను ఎందుకు చెప్తున్నానంటే నేను నేను పర్టికులర్గా చూశాను మా అత్త విషయంలో కూడా. నేను రీసెంట్గా హాస్పిటల్లో ఉన్నప్పుడు మా అత్తకి ప్లేట్లెట్స్ పడిపోతే ప్లేట్లెట్స్ కూడా ఎక్కించాము మేము ముందు రోజు. సో ఈ ప్లేట్లెట్స్ అనేవి ఏం చేయాలన్నా మన బ్లడ్లో ప్లేట్లెట్స్ చాలా ఇంపార్టెంట్. సో ప్లేట్లెట్స్ పడిపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. సో ఈ ప్లేట్లెట్స్ పడిపోతే ప్లేట్లెట్స్ తొందరగా ఎక్కియడానికి కూడా మనం ఇంకో డోనర్ను తీసుకొని వచ్చుకొని, మామూలుగా బ్లడ్ అన్న ఈజీగా దొరుకుతుందండి, ప్లేట్లెట్స్ ఎక్కువ తీయరు, కొంచెమే తీస్తారు. వేరే మన సేమ్ బ్లడ్ గ్రూప్ మనిషే కావాలి, అది కూడా రెండు కరెక్ట్గా మ్యాచ్ కావాలి. మ్యాచ్ అయిన తర్వాత కూడా అది తీయనికి చాలా తక్కువ తీస్తారు. అది తీసే ప్రాసెసే పదహైదు వేలు పదహారు వేలు అవుతుందండి ప్లేట్లెట్స్కి. ఎందుకంటే నేను ఇంత క్లారిటీగా ఎందుకు చెప్తున్నా అంటే మా అత్తమ్మ విషయంలో మేము దగ్గరుండి ప్లేట్లెట్స్ కూడా తెప్పించాము ఎక్కించడానికి. సో ఇదంతా నేను హాస్పిటల్లో ఉండి చూశాను కాబట్టి చెప్తున్నాను క్లారిటీగా. సో ఈ ప్లేట్లెట్స్ తగ్గిపోతాయి. సో అది చాలా డేంజరస్ అనమాట. ప్లేట్లెట్స్ అనేవి తగ్గిపోవద్దు. సో మీరు జ్వరాన్ని అనేది నెగ్లిజెన్స్ చేయొద్దు. సో ప్లేట్లెట్స్ ఇంకా పెరగడానికి మంచి మంచి ఆహారం తీసుకోవాలన్నమాట. కొంచెమే పడిపోతే గిన, బాగా పడిపోతే వేరే మనిషి నుండి సేమ్ డోనర్ని తీసుకొని వచ్చి మనము అవి ప్లేట్లెట్స్ ఒక్కటి సపరేట్ చేసి ఆ సపరేట్ చేసే ప్రాసెస్కే పదహైదు వేలు తీసుకుంటారు మనం డోనర్ని తీసుకొచ్చినా కూడా. బ్లడ్ కంటే కూడా ప్లేట్లెట్స్ తీయడము చాలా కష్టము. ఆ ప్రాసెస్కే మేము కూడా ఫిఫ్టీన్ థౌజండ్ పెట్టి చేపించాము మా అత్తమ్మకి. సో నేను అందుకే క్లారిటీగా చెప్తున్నాను, ప్లేట్లెట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, అదే రక్త ఫలికికలు. సో ఇవి ఇప్పుడు ఇవి పెరగడానికి ఏం చేయాలంటే మనకు కొన్ని సిరప్స్ దొరుకుతాయి, పాపాయ ఆకు రసము అది దొరుకుతాయి. తర్వాత మనం ఇంకొకటి ఏంటంటే మన ఇమ్యూనిటీ పవర్ను పెంచుకునే ఫుడ్ తినాలి. అంటే బాగా ఆకుకూరలు, గ్రీన్ లీవ్స్ బాగా తినాలి. తర్వాత విటమిన్ సి, విటమిన్ సి ఉన్న ఫుడ్ అంటే నిమ్మకాయ కానీ, బత్తాయి కానీ, ఆరెంజెస్ కానీ ఇలాంటి విటమిన్ సి ఉన్న ఫ్రూట్స్ బాగా తినాలి. ఇంకోటి ఏంటంటే మీరు బాగా గమనించండి, కరోనా అప్పుడు కానీ ఎప్పుడు కానీ మనకి విటమిన్ సి సి ట్యాబ్లెట్లు, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ ఎక్కువ ఇచ్చి ఎక్కువ వాడినా కూడా, ఎందుకంటే మనము బయట నుండి ఫ్రూట్స్ నుండి తీసుకోకపోతే కనీసం ఇలా సప్లిమెంట్స్ రూపంలో ఉన్న తీసుకోవాలి. అలా తీసుకుంటే మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. సో ఎప్పుడైతే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందో ఈ రోగాలు అనేవి ఎక్కువ ఎఫెక్ట్ కావు మన బాడీకి. సో ఇమ్యూనిటీ పవర్ని పెంచుకునే ఫుడ్ కూడా బాగా తినాలి. పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు, బాగా గ్రీన్గా ఉన్న ఆకుకూరలు, వెజిటేబుల్స్, సో ఇలాంటివన్నీ బాగా తినాలి. దాంతోపాటు మల్టీవిటమిన్స్ ట్యాబ్లెట్స్, తర్వాత ఈ విటమిన్ సి విటమిన్ సి ఎక్కువ ఉన్న ఫుడ్ తినాలి. సో దీనివల్ల వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా పెరుగుతుంది. సో ఇలాంటి జాగ్రత్తలు అనేవి బాగా తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు డెంగ్యూ ఎట్లా వస్తుంది, తర్వాత డెంగ్యూ వచ్చినప్పుడు మనం ఏమేమి బ్లడ్ టెస్టులు చేయించుకోవాలి, ఒకవేళ వచ్చిందంటే మనము ప్లేట్లెట్స్ ఎక్కించుకోవాల్సింది వస్తుంది. డాక్టర్ దగ్గర చూపించుకొని ఆ డాక్టర్ పర్యవేక్షణలో మందులు అవి అన్నీ వాడతాం కదా. సో ఫస్ట్ మనం డెంగ్యూ రాకుండా ఏం చేయాలో చూద్దాము. డెంగ్యూ రాకుండా ఉండాలంటే ఫస్ట్ ఏంటంటే మన ఇంటి చుట్టుపక్కల ఎక్కడ కూడా మురికి వాటర్ కానీ ఎటువంటి వాటరు మన ఇంటి చుట్టుపక్కల సరౌండింగ్స్లో అసలు నీరు అనేది నిల్వ ఉండకుండా చూసుకోండి. ఇంకొకటి మన కిటికీలకి, తలుపులకి ఇప్పుడు ఆల్మోస్ట్ కొత్త ఇండ్లలో అయితే కంపల్సరీ మెష్ పెట్టిస్తున్నారు. సో మీరు ఏదైతే కిటికీ పెట్టించుకుంటారో దోమలు దూరనంత చిన్న మెష్ పెట్టించుకోండి. డోర్లకు కూడా ఆల్మోస్ట్ అందరూ మెష్ డోర్ పెట్టుకుంటున్నారు. సో మెష్ డోర్ కంపల్సరీ పెట్టుకోండి. ఇంకోటి ఈవినింగ్ సిక్స్ అయినాక ఒక్కొక్కసారి చిన్న చిన్నవి మెష్ డోర్ నుండి కూడా వస్తాయి. సో ఈవినింగ్ సిక్స్ అయినప్పటి నుండి మీరు డోర్స్ కంపల్సరీ క్లోజ్ చేసుకోండి, ఏం లేకుండా. ఇంకోటి అయినా దోమలు ఉంటే దోమల బ్యాట్ అన్న వాడండి, లేకపోతే మీరు పడుకునే కొంచెం సేపు ముందు ఆల్అవుట్ వేసుకోండి బెడ్రూమ్లో కానీ అట్లా. కానీ మీరు ఉన్నప్పుడు వేసుకోవద్దు, ఎందుకంటే ఆల్అవుట్ వల్ల కూడా శ్వాస సంబంధ వ్యాధులు బాగా వస్తున్నాయంట. సో పిల్లలు కూడా అంత మంచిది కాదు. లేదు అంటే మంచిగా దోమతెరలు వాడుకోండి. ఇంకోటి మీరు ఇంట్లో మీకు మీకు ఏమైనా పెంపుడు జంతువులు ఉన్నా దానిలో కోసం మీరు వాటరు, ఫుడ్ అలా పెడుతుంటారు కదా, సో ఆ వాటర్ కూడా ఎప్పటికప్పుడు మార్చేస్తుండండి. మళ్ళీ ఇంట్లో బకెట్లలో కానీ ఎక్కడైనా వాటర్ అయితే నిల్వ ఉంచకండి, అస్సలు వాటర్ నిల్వ అనేది దాంట్లో కూడా దోమలు బాగా పెరిగిపోతాయి. ఇంకోటి మనం తడి బట్టలు కూడా ఇప్పుడు వర్షాకాలం కదా ఇంట్లో ఆరేస్తుంటాము. సో దానిల కింద కూడా ఎక్కడ దోమలు ఉండకుండా ఎప్పటికప్పుడు ఆల్మోస్ట్ వర్షం పడిన రోజు ఎక్కువ అత్యవసరమైతేనే బట్టలు పిండండి, లేకపోతే అవి బాల్కనీలో అట్లా పెట్టేసి ఉంచండి. తడి బట్టల వల్ల ఇంకెక్కువ దోమలు వచ్చి చేరుతాయి, లేకపోతే బయట బాల్కనీలోనే ఆరేసుకోండి. చాలా అత్యవసరం అయితేనే వర్షం పడినప్పుడు పిండుకోవాలా. మళ్ళీ ఇంకొకటి ఎట్టి పరిస్థితుల్లో దో పిల్లలు ఉన్న వాళ్ళు దోమతెరలు వాడుకోండి. ఇంకోటి బయటికి ఏదన్నా ఈవినింగ్ టైమ్స్ అట్లా బయటికి వెళ్ళినప్పుడు ఫుల్ హ్యాండ్స్ ఫుల్ ప్యాంట్స్ వేసుకోండి దోమలు కుట్టకుండా ఉండడానికి. ఇంకోటి పిల్లలు ఎక్కువ పిల్లలు స్కూల్లో బెంచెస్ కింద ఉంటాయండి దోమలు. మా జోషి కూడా చాలాసార్లు కంప్లైంట్ చేసింది, వాళ్ళు ఎంత సాక్సులు వేసుకున్నా మనము పిల్లలకి ఈ చేతులకి కాళ్ళకి కూడా ఓడోమాస్ రాసి పంపిస్తుందండి, కొంచెం దోమలు కుట్టకుండా ఉంటాయి. ఎక్కువ పిల్లలకు కూడా స్కూల్లో బెంచ్ల కింద ఉండడం వల్ల కూడా దోమలు కుడుతున్నాయని మా జోషి కూడా చాలాసార్లు కంప్లైంట్ చేసింది. సో మీరు కూడా మీ పిల్లలకు అట్లా కాళ్ళకు చేతులకు ఓడోమాస్ రాసి పంపిస్తండి. అరచేతులకు వద్దులేండి, ఓన్లీ చేతులకి కాళ్ళకి రాయండి. అలాగా కొంచెం జాగ్రత్తలు బా ఇంకొకటి ఎప్పుడైతే మీరు పూల కుండీలు అంటే ఇప్పుడు మనం ఏమన్నా మొక్కలు నాటుకుంటూ ఉంటాం కదా కుండీలలో, సో బాల్కనీలలో అలా మొక్కలు నాటుకున్నప్పుడు కింద వాటర్ పడకుండా ఏమైనా ప్లేట్స్ అలా పెడతాము. ఇంకోటి ఏమైనా వర్షం పడినప్పుడు కుండీలలో వాటర్ కూడా ఉండిపోతాయి. సో అలా మొక్కల దగ్గర కుండీలలో వాటరు, తర్వాత ఆ మొక్కల ప్లేట్ల కింద వాటరు అలా నిల్వ ఉండకుండా ఎప్పటికప్పుడు కొంచెం క్లీన్ చేసుకోండి. ఇంకొకటి ఈ డెంగ్యూ దోమ అనేది మంచి వాటర్లోనే పెరుగుతుందంట. సో మంచి వాటర్ ఏ వాటర్ అనేది ఎటువంటి వాటర్ ఇంట్లో నిల్వ ఉండకుండా చేసుకోండి. మీ ఇంటి చుట్టుపక్కల పరిసరాలు అనేవి చాలా శుభ్రంగా ఉంచుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో దోమలు కుట్టకుండా చూసుకోండి. దోమల వల్లే డెంగ్యూ వస్తుంది. అంటే ఏదైతే ఒక పర్సన్ డెంగ్యూ ఉన్న పర్సన్ను కుట్టిన దోమ మళ్ళీ వచ్చి మన దగ్గర మనల్ని కుట్టితే సో దానివల్ల దోమ దానివల్ల డెంగ్యూ వస్తుందన్నమాట. సో ఈ dengue fever అనేది చాలా చాలా డేంజరు. ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లోనే గుర్తించి సో దాన్ని కవ కరెక్ట్గా డాక్టర్ను సంప్రదించి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అనేది మంచిగా చేయించుకోండి. సో కొంచెం ఫస్ట్ రోజు ఫీవర్ వచ్చింది కదా ఏముంది ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గుతుందిలే అనుకోకుండా ఒక్క రోజు చూసి రెండో రోజు వెంటనే బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకోండి. ఒకవేళ మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళకపోయినా ఏవైనా ఉంటాయి కదా డయాగ్నోసిస్ సెంటర్స్, విజయ డయాగ్నోస్టిక్స్ అంటే నాకు సడన్గా ఆ పేరు వచ్చింది, ఏదైనా సరే ల్యాబొరేటరీలో మీరు బ్లడ్ ఇచ్చేసి నాకు ఇట్లా ఏం నాకు జ్వరం వస్తుంది, సో మీరు బ్లడ్ టెస్ట్ చేయండి, ఏమన్నా మలేరియా కానీ డెంగ్యూ కానీ ఏమన్నా వైరల్ ఫీవర్ కానీ వచ్చిందా అని చెప్పి బ్లడ్ టెస్ట్ చేయించుకోండి. ఆ బ్లడ్ టెస్ట్ చేయించుకున్న తర్వాత మీకు లేదు నార్మల్ ఫీవరే అంటే మీరు మందులు వాడు మామూలుగా డాక్టర్ రాసిచ్చిన మందులు వాడుకోండి. లేదంటే మీకు ఇలాగ డెంగ్యూ ఏమన్నా వస్తే డాక్టర్ని సంప్రదించి మంచిగా కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోండి. ఫస్ట్ ఈ వర్షాకాలం ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో కంపల్సరీ ప్రతి ఒక్కరూ ఇమ్యూనిటీ పవర్ను పెంచుకునే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇలాంటివి మంచి మంచి ఆహారం తినండి. బయట ఫుడ్ అయితే అస్సలు తినొద్దు, ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు అస్సలు బయట ఫుడ్. సో ఇలాగా డెంగ్యూ అనేది నివారించుకోండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.